చక్కగా.
ఆ! అవును. హ్మ్.
అది అంతకుముందు ఎన్నిసార్లు గుంటలు పడిందో, ఈవెన్ ఆ పక్కన ఉన్న రోడ్ నెంబర్ సెవెన్లు నైన్లు ఇవన్నీ చాలాసార్లు తేడా ఉన్నాయి, ఇప్పటికి కూడా గుంటలు పడతా ఉంటాయి.
అదే కదా! హ్మ్. అవును.
ఇది మాత్రమే ఏం కావట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి పర్మనెంట్ సొల్యూషన్ లేదు వీళ్ళ దగ్గర, అదే వచ్చిన సమస్య.
అవును. అవును. కానీ ఒకటి సార్, మేజర్‌గా ఒక రెండు డౌట్స్ ఇందులో నాకు. ఏంటంటే ఒకటి, ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్రం నుంచి వచ్చే డబ్బులన్నీ సంక్షేమానికి మళ్లించేశారు. అందుకే ఈ రోడ్లు ఇవన్నీ పట్టించుకోలేదు అనేది. మరి ఇప్పుడు సంక్షేమం కూడా అమలు చేయట్లేదు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు వాటాలు లేదంటే ఈ డెవలప్మెంట్ కి సంబంధించి ఈ డబ్బులు ఎటు వెళ్ళిపోతున్నాయి? ఇంకా కనీసం వీళ్ళు చెప్పిన అన్నదాత సుఖీభవ కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఆ నిధులన్నీ ఏమైపోతున్నాయి? మన వాటా లేదా అనేది ఒక పాయింట్. ఇక ఇక రెండోది ఏంటి అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఆ బీజేపీ అదే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న పథకాలు ఇప్పుడు ప్రజలకు తెలుస్తున్నాయా? గతంలో అన్ని జగనన్న కాలనీలు ఇలా పేర్లు పెట్టేసుకోవడం తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఒకటండి, ఆ నిన్న వ్యవసాయ శాఖకి లేఖ రాశారు మిర్చియార్డ్కి సంబంధించి, కేంద్రానికే లేఖ రాశారు, కేంద్రం ఆ సమస్య సాల్వ్ చేయాలి. ఐదు లక్షలు ఇల్లు కావాలి అని చెప్పి మళ్ళీ కేంద్రానికి లేఖ రాశారు, ఇళ్ళ కోసం కూడా కేంద్రమే ఇవ్వాలి. ఆ ఇప్పుడు నిన్న టమాటా రవాణా సంబంధించి కేంద్రం ఇవ్వాలి. ఇప్పుడు అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆల్రెడీ పదివేలు కేంద్రం ఇచ్చేస్తానంది, ఆ విడతలు ఇచ్చేస్తుంది. ఇప్పుడు తాజాగా ఇది కూడా ఆ రోడ్లు కూడా కేంద్రం వేసేస్తుంది. ఇక మన వాటా ఏంటి, మన భాగస్వామి ఏంటి, కూటమి ఏం చేస్తుంది అనేది నా పెద్ద ప్రశ్న.
అంటే ఇక్కడ బేసిక్గా ఒకటి ఏంటంటే పేపర్లో రాసేది మీరు మీకు